Hello friends, welcome to ELIP Property. Friends, మన kukatpally లొకేషన్లో ఉన్న Moosapet లొకేషన్ నుంచి మనకు హైటెక్ సిటీ వెళ్ళే idl lake రోడ్లో మనకు మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ తోటి బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండలోన్ అపార్ట్మెంట్లో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished three B H K flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది ఎగ్జాక్ట్గా మనకు Moosapet లొకేషన్లో మనకు ideal lake honour gated community high-rise project దగ్గర మనకి అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయ్యింది. ఎవరైతే గచ్చిబౌలి హైటెక్ సిటీకి ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ రేడియస్లో మనకు మంచి అప్రోచ్ రోడ్ తోటి మెట్రో స్టేషన్ కనెక్టివిటీ కూడా మనకు kukatpally Moosapet metro station near బైగా ఉంటుందండి. అండ్ ప్రైమ్ లొకాలిటీలో ఎవరైతే కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన three B H K flat with bank loan ఫెసిలిటీతో property purchase చేయడానికి ఈ లొకేషన్లో ఫ్లాట్ని సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఈ అపార్ట్మెంట్కి మనకు west and south side forty feet road connectivity ఉంది. అండ్ ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ వచ్చేసి గ్రౌండ్ అండ్ సెల్లార్లో car parking స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు G plus five floors construction అండి. అండ్ మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి east facing main entrance corner unit అండి. ఈ ఫ్లాట్కి త్రీ సైడ్ ఓపెన్ స్పేస్ ఉంటుంది. అందువల్ల మనకు వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఈ ఫ్లాట్ యొక్క build area వచ్చేసి sixteen zero seven square feet అండి, పదహారు వందల ఏడు స్క్వేర్ ఫీట్. facing వచ్చేసి east facing, three B H K flat. And మనకు ఫ్లాట్ ఇది చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు టూ car parking స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ గ్రౌండ్ అండ్ సెల్లార్లో మనకు car parking స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు ఫార్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ ఇచ్చారండి. అండ్ హెచ్ఎండిఏ అప్రూవల్ ఉండడం వల్ల ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఇందులో మనకు టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. మోస్ట్లీ వాష్రూమ్స్ అన్ని మనకు వెస్ట్రన్ ఆప్షనే ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి చూడండి ఫ్లాట్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. కంప్లీట్గా మనకి interior wood work, bed units, fall ceiling, split A C units, కొన్ని అప్లయన్సెస్ అనేది ఇందులో మనకు ప్రొవైడ్ చేశారండి. ఇదంతా ఇంక్లూడ్ చేసే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారు. అండ్ సెకండ్ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్గా sitout balcony and attached washroom అనేది ప్రొవైడ్ చేశారండి. And sitout balcony area. Flat entrance east అండి. South, west, north side open space ఉంటుంది అన్ని వైపులా. అందుకే మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది.
ఇది బెడ్రూమ్కి సంబంధించిన attached washroom, western option provide చేశారండి. ఫ్లాట్ అయితే మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. మనకి ఫ్లాట్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుందండి. ఇది G plus five floors construction. Each ఫ్లోర్కి ఫైవ్ flats, టోటల్ అపార్ట్మెంట్లో మనకు ట్వంటీ ఫైవ్ flats ఉన్నాయండి. ఇంతసేపు మీకు లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేసు, పూజా గది, kitchen, utility space, children bedroom with common washroom provision, guest bedroom with attached washroom and sitout balcony, master bedroom అండి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. దీన్ని కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. విండో వచ్చేసి టూ సైడ్ ప్రొవైడ్ చేశారండి. మనకు మాస్టర్ బెడ్రూమ్ సంబంధించి అటాచ్డ్ వాష్రూమ్ కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. అండ్ బెడ్ యూనిట్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇందులో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. అన్ని బ్రాండ్ న్యూ అప్లయన్సెస్ అండి ఇందులో ప్రొవైడ్ చేసింది. ఇదంతా డైనింగ్ స్పేసు. వీళ్ళు పర్సనల్ నీడ్ కోసమే ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకున్నారు. వేరే సిటీకి రీలొకేట్ అయ్యే ప్లానింగ్ రావడం వల్ల మనకి ఈ ఫ్లాట్ అనేది సేల్కి పెట్టారండి. మనకి పర్పస్ ఆఫ్ సేల్ అనేది కారిడార్ స్పేస్ కూడా మనకు చాలా స్పేషియస్గా ఉంది. ఎలివేటర్ ఫెసిలిటీ, cctv surveillance, వాచ్మెన్కి సంబంధించిన రూము, ఇండివిజువల్గా bore water facility and municipal water connection లేదా manjeera water కనెక్షన్ అవైలబుల్ ఉంది. అండ్ మనకు అడిషనల్గా సేఫ్టీ గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేసుకున్నారండి. ఇదంతా మన గ్రౌండ్ లెవెల్ పార్కింగ్ మీరు వీడియోలో చూస్తుంది. దీని సరౌండింగ్ లొకాలిటీలో కూడా మనకు standard apartments, semigated apartments locate అయి ఉన్నాయండి. ఒక టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో మనకు హానర్కి సంబంధించిన high rise gated community apartment projects and gated community villa projects locate అయి ఉన్నాయి. రెంటల్ ఆక్యుపెన్సీని బేస్ చేసుకొని ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకున్న ఈ లొకేషన్ మనకి హైటెక్ సిటీ లొకేషన్కి నియర్ బైగా అప్రోచ్ రోడ్ ఉండడం వల్ల మనకు రెంటల్ ఆక్యుపెన్సీ ఉంటుందండి. ఇక్కడ నుంచి మనకు సెల్లార్కి ఎంట్రీ ఉంది. పవర్ బ్యాకప్కి డీజిల్ జనరేటర్ అనేది ప్రొవైడ్ చేశారు. Thank you so much for supporting us.